జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. simhadwaram పైన గజలక్ష్మి తప్పనిసరిగా ఉండాలా అనే దాని గురించి చాలా మందికి సందేహాలు ఇటీవల కాలంలో కొంతమందికి మనం కామెంట్స్ కూడా చేస్తున్నారు, యూట్యూబ్లో కూడాను వివరించండి అని. అయితే ఇక్కడ మనకు ఒక ఇమేజ్ పెడుతున్నాము. ఈ ఇమేజ్ నేను ఇప్పుడు వీడియోలో చెప్పినంతసేపు కూడా మీకు నడుస్తూ ఉంటుంది, చూపిస్తూ ఉంటాను. దాన్ని మీరు తర్వాత జూమ్ చేసుకొని చూడండి వివరంగా. ఇటీవల కాలంలో తిరుపతిలో ప్లాన్ పెడతానికి వెళ్ళినప్పుడు ఒకళ్ళు ఈ ఇమేజ్ ఇచ్చారు. ఇది మనం సొంతంగా చేసింది కాదు. ఇచ్చి చెప్పారు ఏమిటంటే ఈ ఇమేజ్లో ప్రత్యేకత ఏంటి చెప్పండి అన్నారు. పైన simhadwaram పైన గజలక్ష్మి ఉందండి. మీ వీడియోలో ఒక తొమ్మిది నుంచి పన్నెండు వీడియోలు simhadwaram గురించి లక్షణాలు చెప్పినప్పుడు గజలక్ష్మి గురించి వివరించారు. తప్పనిసరిగా ఉండాలి, పూర్వంలో ఉండాలి. కానీ నేను ఈ మధ్యకాలంలో పాండిచేరి వెళ్ళినప్పుడు వందకి వంద ఇళ్లలో కూడాను ఈ సింహద్వారాల పైన గజలక్ష్మి వివిధ సైజుల్లో ఆ ద్వారానికి తగ్గట్టుగా వంద గృహాలు చూసుకుంటే వంద గృహాలకి సింహద్వారాల పైన గజలక్ష్మి ఉన్నాయండి. అందులో మచ్చుకొకటి అని చెప్పి ఈ వీడియో నేను ఈ ఫోటో తీసుకున్నాను వాళ్ళ దగ్గర. అప్పుడు మాకు అనిపించింది simhadwaram పైన గజలక్ష్మి ఉంటే ఎంత బలంగా ఉంటుంది, ఒక ఇంటికి ఉంటే బలంగా ఉంటుంది, అట్లా వంద ఇళ్ళకు ఉందంటే ఆ వంద ఇళ్ళు ఉన్న గ్రామం కూడా అభివృద్ధిలోనే ఉంటుంది అంటారు. కాబట్టి గృహ నిర్మాణాలు చేసేటప్పుడు ఇప్పుడు మనకి ఇమేజ్ లో చూపించిన విధంగా simhadwaram పైన గజలక్ష్మి, గజలక్ష్మి పైన సరే వాళ్ళు ద్వారం ఉన్నతంగా ఉంది కాబట్టి వినాయకుడి బొమ్మ కూడా ఉంది. మనకు గజలక్ష్మి వరకు పెట్టుకుంటే చాలు, అసలే లేదనుకుంటే ఇంకా దాన్ని ఉన్నతంగా అవసరం లేదు. మన గృహాలకు గృహానికి తగ్గ సైజుకి గృహంలో ఉండే కొలతల ఆధారంగా ఆ యొక్క సింహద్వారాల కొలతలు ఇస్తూ ఉంటాం నూతన నిర్మాణాలకు ఆయండి. దాని ప్రకారంగా simhadwaram పైన మనం గజలక్ష్మి ఏర్పాటు చేయాలి. కాబట్టి మనం ఈ గజలక్ష్మి అనేటువంటి ప్రతిపాదన మీరు చెప్తే నమ్మరు చాలా మందికి. ఇటీవల కాలంలో కూడా నేను ఈ క్యాంపుకు వెళ్ళినప్పుడు చిత్తూరు జిల్లా వెళ్ళాను. చిత్తూరు జిల్లా వెళ్తే వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకున్నారు, ఆల్రెడీ నివసిస్తున్న గృహం తీసుకుంటే వాళ్ళు ప్రత్యేకంగా చెప్పారు, ఇదిగోండి మీరు యూట్యూబ్లో పెట్టారు కదా, ఒక మూడు నెలల క్రితం చూసాము, లోపల ధనలక్ష్మి ఉండాలి, బయట గజలక్ష్మి ఉండాలన్నారు కదా, ఎందుకంటే ఇది పైన ధనలక్ష్మి పెట్టాము, లోపల గజలక్ష్మి పెట్టాము, విశేషంగా అప్పటి నుంచి కొంచెం పర్లేదు అనిపించింది, ఇంకా ఇల్లు కూడా మార్చుకోవాలనుకున్నాం, అందుకనే పిలిపించాము. కాబట్టి డెఫినెట్గా దానికి వైబ్రేషన్ ఉంటుంది. కాబట్టి గృహ నిర్మాణాలు చేసేటప్పుడు నూతన నిర్మాణాలకు ముఖ్యంగా అద్దె ఇళ్ళకి కొంతమందికి కుదరటం లేదు, అప్పుడు ఫోటోలు పెట్టుకుంటున్నాము. కానీ కొత్త నిర్మాణాలు చేసేటప్పుడు చెక్కతో తయారు చేసినటువంటి గజలక్ష్మిని సింహద్వారానికి ముఖద్వారానికి ముందు వైపు అంటే బయట వైపు ఉండాలి, లోపల ధనలక్ష్మి ఫోటో ఉండాలి. కాబట్టి ఇవన్నీ ప్రమాణాలు కూడా మనం శాస్త్ర ప్రకారంగా పాటించడం అనేది చాలా చాలా మంచిది. జై శ్రీమన్నారాయణ.